కరకరలాడే ఉప్పు చెక్కలు తయారు చేసే విధానం, అలాగే దానికి కావాల్సినటువంటి పదార్థాలండి. ఫస్టు మనం ఆడించుకున్నటువంటి బీపు పిండి, అలాగే నువ్వులు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, దానికి సరిపడేంత కారం, ఉప్పు, దాంట్లో మనం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేయాలి. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను వినండి. దానికి కావాల్సినటువంటి పదార్థాలు: ఆడించుకున్నటువంటి బియ్యపు పిండి, పల్లీలు, నువ్వులు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, తెల్లగడ్డలు, దానికి సరిపడేటువంటి కారం, ఉప్పు, ఇలా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మిక్స్ చేసుకున్నటువంటి దాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక పెను అనేది గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ బాగా కాగిన దాకా వెయిట్ చేయాలి. సో అప్పుడు మనకి ఆయిల్ బాగా కాగినాక మనం ఇక్కడ చిన్న చిన్న స్మాల్ ఉండలుగా పెట్టుకున్నాం కదండి. ఈ ఉండలు అనేది మనం చపాతీ చేస్తాం కదా, దాని మీద ఇట్లా ఇట్లా చేసుకోవాలి. చేసుకున్నటువంటి వాటిని తీసుకువెళ్ళి ఆయిల్లో వేయాలన్నమాట. సో అవి బ్రౌనిష్ కలర్లో వస్తాయి కదా, బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత తీయాలి. కరకరలాడే ఉప్పు చెక్కలు అనేది తయారు చేసే విధానం అండి. చూడండి ఒకసారి, వీడియో కూడా పెడుతున్నాను. Thank you. కరకరలాడే ఉప్పు చెక్కలు తయారు చేసే విధానం, అలాగే దానికి కావాల్సినటువంటి పదార్థాలండి. ఫస్టు మనం ఆడించుకున్నటువంటి బీపు పిండి, అలాగే నువ్వులు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, దానికి సరిపడేంత కారం, ఉప్పు, దాంట్లో మనం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేయాలి. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను వినండి. దానికి కావాల్సినటువంటి పదార్థాలు: ఆడించుకున్నటువంటి బియ్యపు పిండి, పల్లీలు, నువ్వులు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, తెల్లగడ్డలు, దానికి సరిపడేటువంటి కారం, ఉప్పు, ఇలా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మిక్స్ చేసుకున్నటువంటి దాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక పెను అనేది గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ బాగా కాగిన దాకా వెయిట్ చేయాలి. సో అప్పుడు మనకి ఆయిల్ బాగా కాగినాక మనం ఇక్కడ చిన్న చిన్న స్మాల్ ఉండలుగా పెట్టుకున్నాం కదండి. ఈ ఉండలు అనేది మనం ఒక మనం చపాతీ చేస్తాం కదా, దాని మీద ఇట్లా ఇట్లా చేసుకోవాలి. చేసుకున్నటువంటి వాటిని తీసుకువెళ్ళి ఆయిల్లో వేయాలన్నమాట. సో అవి బ్రౌనిష్ కలర్లో వస్తాయి కదా, బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత తీయాలి. కరకరలాడే ఉప్పు చెక్కలు అనేది తయారు చేసే విధానం అండి. చూడండి ఒకసారి, వీడియో కూడా పెడుతున్నాను. Thank you.